ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు 201. అర్ధనారీశ్వరుడు. 30/7/1948 ఉదయమే మద్రాసు నుండి వచ్చిన జగదీశ్వర శాస్త్రి గారు భగవానంతో అరుణాచల క్షేత్ర మహిమను గురించి మాట్లాడుతూ పార్వతికి శివుని అర్ధ శరీరం వచ్చిన కారణమేమని అడిగాడు. భగవాన్ ఉత్సాహపూరితులై ఏమా, ఒక సమయంలో కైలాస శిఖరం మీద పరమేశ్వరుడు సుఖాసీనుడై ఉండగా పార్వతి వెనుక నుండి వినోదార్థం ఒక్క క్షణం తన చేతులతో వారి కళ్ళు మూసింది. వెంటనే సూర్యచంద్ర కళారహితమై లోకం అంధకారబంధమైంది. ప్రజలు ఆందోళన పరులైనారు. దేవతలు ఓ ఈశ్వర, ఇదేమి అకాల ప్రళయం అని మొరపెట్టారు. పరమేశ్వరుడు సమయజ్ఞుడవటి వల్ల తక్షణమే పాలనేత్రం తెరిచి ప్రజల ఆర్తిని పారద్రోలాడు. పార్వతి భయపడి చేతులు తీసేసింది. పరమేశ్వరుడు పలకలేదు. దేవి కంపించింది. స్వామి అనునయంగానే, దేవి, మనకిది వినోదమే కానీ నా కళ్ళు మూయడం వల్ల లోకం సూర్యచంద్ర ప్రకాశరహితమైంది. ప్రజలు ఎంతో తపించారో చూడు. ఒక్క క్షణమే కదా అంటావేమో, మనకు క్షణమైతే లోకానికి అది యుగం కదా, ఇదేమి పని అని చల్లగా మందలించాడు. పరమేశ్వరుని ఆ అనునయ వాక్యం ఆలకించిన పార్వతి తన అపరాధం తెలుసుకుని లజ్జించి, ఈ పాప పరిహారార్థమై తపస్సు చేయగలను, అనుజ్ఞేయండి అని పరమేశ్వరుని ప్రార్థించింది. లోకమాతవు, నీకు పాపమేమున్నది, తపస్సు చేయనక్కర్లేదన్నాడు శివుడు. ఆమెకు తృప్తి కలగలేదు. లోకమునకు ఆదర్శనీయంగా తపస్సు చేస్తానని ప్రాణేశ్వరుని ప్రార్థించి అనుమతి పొంది దక్షిణాభిముఖై దేవి బయలుదేరింది. అప్పుడు కాశీరాజు రాజ్యంలో అనావృష్టి దోషం వల్ల అన్నం దొరకక ప్రజలు అల్లాడుతూ ఉన్నారు. ఆ మార్గంగా వస్తున్న దేవి అది చూచి కరుణించి సంకల్పం మాత్రం చేత పెద్ద భవనం ఒకటి కల్పించి అన్నపూర్ణ అనే నామధేయంతో వేల కొలది ప్రజలకు అక్షయ పాత్రతో అన్నదానం చేస్తూ సత్రం పెట్టింది. కొద్ది రోజుల్లోనే ఆమె కీర్తి దశ దిశలా వ్యాపించింది. రాజుగారి కొటారంలో ధాన్యం లేకపోవడం వల్ల వారు ఏదీ తోచక బెంగ పెట్టుకుంటూ ఉంటే ఒక స్త్రీ అన్నపూర్ణ అనే పేరుతో అన్నదానం చేస్తుందని తెలిసింది. ఆ రాజు ఆశ్చర్య మానసుడై, నాకు సాధ్యపడని పని ఒక స్త్రీ వల్ల సాధింపబడుతున్నదే, ఇదేం వింత పరీక్షింతామని కొన్ని గరిసెల ధాన్యం ఆరోగ్యవలసిందని వర్తమానం పంపాడు. ధాన్యం ఇవ్వబడదు, వస్తే భోజనం పెడతామని బదులు వచ్చింది. సరే చూద్దామని రాజు మంత్రులు మారువేషంతో వచ్చి పంక్తిని కూర్చున్నారు. వడ్డించిన కొద్దీ అక్షయమవుతున్న పదార్థజాలం చూచిన రాజు వివేకి కనుక ఇది మానవ సాధ్యమైన పని కాదు, ఈమె దివ్యాంగనయే అని నిశ్చయించి భోజనానంతరం ఆమెకు భక్తితో నమస్కరించి, తల్లి, నీవు మా ఇంట నివసించి నన్ను కృతార్థుని చెయ్యి అని ప్రార్థించాడు. అంబ అతని భక్తికి మెచ్చి నిజరూపంతో నిలిచి, అప్ప, నీ భక్తికి సంతోషించాను.
ఇక్కడ నేనిన్నాళ్ళు నివసించినందువల్ల నీ దేశంలో అనావృష్టి దోషం తొలగి పోతుంది. వర్షం కురిస్తే ఈ క్షామం ఉండదు. నేనిక ఇక్కడ నిలిచేందుకు వీలు కాదు. దక్షిణాభిముఖినై తపస్సు చేయడానికి వెళ్ళాలి. నీవు సుఖివై ప్రజలను పాలించు అని దేవి అంటే మాకు సేవ్యమానమై ఉండమని రాజు ప్రార్థించాడు. సరేనని దేవి అనుగ్రహించి వెళ్ళిపోయింది. వెంటనే వర్షం కురిసి దేశం సుభిక్షమైంది. ఆమె నివసించిన పుణ్యస్థలమే ఇప్పుడు అన్నపూర్ణాలయం అని చెప్పబడుతున్నది. దేవి అన్నపూర్ణగా వెలిసిన కారణము అదే. ఆ విధంగా బయలుదేరి పార్వతి కాంచీపురంకు వచ్చి ఇసుకతో శివలింగం నిర్మించి పూజించి పాప విముక్తినైతనని భావించి భక్తుల ప్రార్థనానుసారం కామాక్షిగా అక్కడ వెలిసింది. తర్వాత అక్కడే వృషభవాహన రూరుడై అరుణగిరికి వెళదనని బయలుదేరి ఇక్కడికి వచ్చింది. ఈ గిరిపాదమైన ప్రవాళ పర్వతం మీద ఉన్న గౌతమాశ్రమం వద్దకు ముందుగా వచ్చింది దేవి. గౌతమ పుత్రుడైన శతానందుడు అంబను చూచి హర్ష పరవశుడై అమ్మ రారా అని పిలిచి ఆర్ఘ్యపాద్యాదులతో విధులతో పూజించి, మా తండ్రి కుశమిధుల నిమిత్తం అడవికి వెళ్ళి ఉన్నారు, నేను పోయి పిలుచుకుని వచ్చేదను, నీ వెచ్చటే ఉండమ్మా అని చెప్పి పరిగెత్తాడు. ఇంతలో గౌతములు ఋషిగణ సహితంగా పుత్రునికి ఎదురైనారు. వారిని చూడగానే శతానంద హర్ష పరవశుడై అమ్మ వచ్చింది, అమ్మ వచ్చిందని అదే పనిగా అరిచాడు. చూస్తుండగానే ఆశ్రమ ప్రాంతపు అడవి అంతా చిగిర్చి పుష్పఫలభరితమైంది. గౌతములకు ఆశ్చర్యం కలిగి కొడుకును సమీపించి అమ్మ ఎవరురా అన్నారు. శతానందుడు గద్గద కంఠంతో అమ్మ పార్వతీదేవి వచ్చింది అన్నాడు. గౌతములు హర్షపులకిత గాత్రులై పరుగు పరుగున వచ్చి పార్వతిని దర్శించి పూజించి వినుతించారు. ఆ తర్వాత గౌతముల యోచనను అనుసరించి తపస్సు చేసిన దేవికి మహాదేవుడు ప్రత్యక్షమై వరమడుగుము అంటే దేవి వినయంతో, స్వామి, ప్రసన్నుడవైతివేని నీ శరీరంలో అర్ధభాగం నాకిమ్ము, నేనిక వేరొక శరీరంతో ఉండజాలను అంటే మునుపటి వలనే ఏదైనా అపరాధం చేసి నిన్ను విడిచి ఇదే విధంగా అలాడవలసి వస్తుంది, అనుగ్రహించని ప్రార్థించింది. పరమేశ్వరుడు అదేవిధంగా అనుగ్రహించి అర్ధనారీశ్వరుడైనాడు. ఇదే అంబశివుణ్ణి అర్ధ శరీరిని అవడానికి కారణం అని భక్త పరవశమైన శరీర కంపంతో సెలవిచ్చి ఆనంద బాష్ప పూరిత నేత్రాలతో గద్గద కంఠులై గంభీరమైన మౌనముద్ర ధరించారు భగవాన్. 202వ లేఖ, తిర్యక్ జాతి యందు ప్రేమ, 26/8/1948. ఈ మధ్యాహ్నం 3 గంటల వేళ భగవాన్ సన్నిధిలో అంతా ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఉండగా కొత్త వారెవరో పళ్లతో నింపిన పళ్ళెం పట్టుకుని భగవాన్ సన్నిధికి వచ్చారు. ఆ వచ్చేదారిలో వానర వీరుడు ఒకడు అకస్మాత్తుగా అడ్డు తగిలి తన భాగం పళ్ళు ఎగరదన్నుకుని ఎవరికీ చిక్కకుండా పారిపోయాడు. హా హూ అని అదిలింపులు విని ఆ చేష్టలు చూచి భగవాన్ నవ్వుతూ, ఇక్కడి దాకా వస్తే తమకు చిక్కనీరని దారిలోనే తమ భాగం కాజేశారు, ఇప్పుడేం చేస్తారయ్యా అన్నారు చలోక్తిగా. అందరికీ నవ్వు వచ్చింది. ఈ సందడి సర్దుకునే లోపు ఒక ఆడకోతి పొట్టకు కరుచుకున్న పసిపాపతో సహా పళ్ళబుట్ట వద్దకు వచ్చింది. అక్కడున్నవారు పోపోమ్మని తరిమారు. భగవాన్ చూచి, పాపం పిల్లల తల్లయ్యా, ఏమైనా ఇచ్చి పంపరాదు అన్నారు జాలితో. వారికి ఆ మాట వినిపించక దాన్ని అదిరిస్తే భయపడి చెట్టుకి దాక్కుంది. భగవాన్ హృదయం కరిగి, ఇదిగో ఇదే మన ధర్మం, సన్యాసులమని పేరు పెట్టుకునేది నిజమైన సన్యాసి వస్తే ఏమి ఇవ్వక తరిమేదీను. ఎంత దౌర్జన్యమో చూడండి. ఏళ్ల తరబడి తిని బతకాలని మనం ఉగ్రాణంలో సామాన్ దాచి తలుపులకు తాళాలు పెట్టి తాళపు చెవులు దగ్గరుంచుకుంటాం. దానికేమి ఇల్లా వాకిలా? పోనీ రేపటికని ఏమైనా దాచుకుంటుందా? ఏది దొరికితే అది తిని ఏ చెట్టు మీద పడుకుంటుంది. బిడ్డలను కడుపుకు కట్టుకుని తిరిగి కాలు రాగానే వదిలివేస్తుంది. నిజమైన సన్యాసి అదా మనమా? అందుకే ఇందాక వారు తోవలోనే కాజేశారు. వారు మగవారు, ఇది ఆడది. పాపం ఏం చేస్తుంది అంటూ దానివైపు చూచి రామ్మా రా అని పిలిచారు. ఆ కోతి వచ్చి ఎంతో చనువుగా భగవాన్ సోఫా పక్కనే నిలిచింది. దానికి కావలసిన పండ్లు ఇప్పించి పంపారు భగవాన్. మరి కొంతసేపటికి తెల్లనెమలి వయ్యారంగా నడుస్తూ వచ్చింది. భగవాన్ దాన్ని చూస్తూనే నన్ను ఉద్దేశించి, ఇదిగో వీటికి చెవులు కనబడవు, ఆ స్థానంలో పెద్ద బెజ్జం ఉంటుంది, దానిపైన విసనకర్ర వలె ఈకలు కప్పి ఉంటవి అని సెలవిచ్చారు. అలాగా, చిత్రమే, భగవాన్ ఇప్పుడు సెలవిస్తే తెలిసింది అన్నాను. ఈ విమర్శ కొండ మీద ఉండగానే నేను చూచాను. అప్పుడు మా వద్ద 2 నెమళ్ళుండేవి. అందులో ఆడనెమలి ఎప్పుడూ నా ఒళ్ళోనే పడుకునేది. ఆ విధంగా పడుకున్నప్పుడు అది చూచాను. మగవాడు దగ్గరకు వచ్చేవాడు కాదు, ఎక్కడెక్కడో తిరిగి వచ్చేవాడు. ఆడిది మాత్రం నన్ను ఎప్పుడూ వదిలేదే కాదు, పక్కనే కూర్చునేది, ఒళ్ళోనే పడుకునేది. మహా చనువు. మగవాడు తానెక్కడికో పోతూ దీన్ని కూడా రమ్మని పిలిచేవాడు. చంటిబిడ్డ వలె నన్ను విడిచిపోయేదే కాదు అంటూ వాత్సల్యపూరితులైనారు భగవాన్. భగవాన్ వద్ద ఆడపిల్లలకు చనువెక్కువ, భగవాన్కు వాత్సల్యం ఎక్కువే అన్నాను. భగవాన్ ఆమోదం చూపుతూ ఒకనాడు వాడు బలవంతపరిచి దాన్ని ఎక్కడికో లాక్కుపోయాడు, తిరిగి రానేలేదు, ఏం చేశాడో అంటూ గద్గద కంటలై మగవాడు మాత్రం చివరకు నా ఒళ్ళోనే ప్రాణం విడిచాడు. అప్పుడే అక్కడున్న సమాధి కట్టామని సెలవిచ్చారు. వారు ఏ పుణ్యాత్ములో అన్నాను. ఊ అని తలూపుతూ మౌనం వహించారు భగవాన్. 203వ లేఖ. సుఖం అంటే ఏది సుఖం? 10/9/1948. కొద్ది రోజులుగా గోధుమలతో చేసిన ఆహారం తీసుకుంటే భగవాన్ శరీరానికి బలకరంగా ఉంటుందని డాక్టర్ సలహా ఇస్తూ 4-5 రోజుల కిందట స్పష్టంగా ఆశ్రమ నిర్వాహకులతో ఆ మాట చెప్పారట. ఆ భక్తులు భగవాన్ సన్నిధికి వచ్చి పూరీలుగా తయారు చేతుమా అని అడిగారు. అంత నెయ్యి ఖర్చు పెట్టి మనకెందుకయ్యా పూరి అన్నారు భగవాన్ సెలవిస్తే. ఖర్చుకేమి, గోధుమ ఆహారం భగవాన్ శరీరానికి మంచిదని డాక్టర్లు అంటున్నారు, చేస్తామన్నారు వారు. సరిపోయింది, మీరేం చేయకండి, డాక్టర్లు గోధుమ మంచిదంటారు. ఆ డాక్టరు భగవాన్ గోధుమ జబ్బు చేస్తుంది తినరాదన్నాడు. వాడొక పెద్ద డాక్టరు, వాడి పర్మిషన్ కావద్దు, మనమేం స్వతంత్రులమా ఏమి, ఆ డాక్టరు అడగండి ముందు అన్నాడు భగవాన్. భక్తులంతా ఆ డాక్టర్ ఎవరని జరిగిన సమాచారం ఏమని విచారిస్తే ఉగ్రాణంలో స్టోర్ రూమ్లో కైంకర్యం చేసే సుబ్రహ్మణ్యం మొదలయ్యారేనని, ఆ మధ్య రేషన్లో గోధుమలు అధికంగా ఇచ్చినందువల్ల 4-5 రోజులు రాత్రులు గోధుమ అన్నం వండి సగం బియ్యం అన్నం సగం గోధుమ అన్నంగా అందరికీ పెడుతూ వచ్చారని, అప్పుడు భగవాన్ తాము మాత్రం పూర్తిగా గోధుమ అన్నమే పెట్టించుకుని తింటూ ఉంటే భగవాన్ శరీరానికి అది ఉష్ణం కలిగిస్తుందని తెలిసిన ఆ భక్తుడు భగవాన్ తమ శరీరానికి అది సరిపడదు, వేడి చేస్తుందని మనవి చేస్తే భగవాన్ మానలేదని, అందువల్ల పంక్తిని వడ్డించనీయక కూలివారికి పెట్టిస్తూ వచ్చారని తెలిసింది.
ఈ విచారణ పూర్తి కాక పూర్వమే డాక్టర్లు అతను పిలిచి, ఏమయ్యా, భగవాన్ శరీరానికి గోధుమలు పనికిరాదన్నావట, భగవాన్ నీ పర్మిషన్ కావాలంటున్నారు, ఎందుకలా చెప్పావని నిగదీస్తే అతను తడబడుతూ, ఆ పర్యాయం రేషన్లో వచ్చిన గోధుమలు పుచ్చినవి, అందువల్ల భగవాన్ శరీరానికి పడదని చెప్పి అవి కూలివారికి పెట్టించాను. అలా చెప్పుకుంటే భగవాన్ అవి తామే తింటానంటారు, ఏం చేసేది అని ఏమేమో చెప్పి తప్పుకోజూచాడు. ఈ సమాచారం భగవాన్ గోశాల నుండి వచ్చి సోఫా మీద కూర్చున్న తర్వాత తెలిసింది. భగవాన్ మందహాసం చేస్తూ, ఓహో అలాగా, చాలా గొప్ప పని చేశాడు. మంచివని మనం తినాలి, పుచ్చు చచ్చు కూలివారికి పెట్టాలి. ఇలా చేశానని చెప్పినా భగవాన్ సంతోషిస్తారని వాళ్ళ తరపు చాలా ఘనత వచ్చిందన్నమాట. ఇదంతా భగవాన్ మీద భక్తి. మనకు పనికిరావని మన ఎదుటనే పుచ్చు చచ్చు కూలివారికి పెడితే అంతకన్నా మనల్ని వేరే అవమానించవలెనా? ఒక్కొక్కరికి ఇవే చేష్టలు. చాలు చాలును, నాకు పూరి వద్దు, ఏమీ వద్దు, ఆ కూలివారికి పెట్టండి, వారంతా తింటే నేను తిన్నట్లు కాదు అని సెలవిచ్చారు. వేరొక భక్తులు అందుకుని భగవాన్ శరీరం సుఖంగా ఉండాలనే కదా మా తలంపు అన్నారు. అవునండి నిజమే, కానీ సుఖమంటే ఏది సుఖం? తింటేనేనా సుఖం? మహారాజు ఉంటాడు, నిత్యం పంచభక్ష పరమాన్నాలతో భోజనం సిద్ధంగా ఉంటుంది. కానీ వారికి ఎప్పుడూ వ్యాధే, అజీర్ణమే, నోటికి రుచి ఉండదు, తింటే అరగదు, కడుపు నొప్పి, నిద్ర రాదు, పందిరి మంచం, పట్టుపరుపులు అన్నీ ఉంటవి. ఏం లాభం? ఎప్పుడూ చికాకు, చింత తప్పదు. ఆ రాజు కన్నా కూలివాడు సుఖి. కలిగినంతలో కలో అంబలో తాగి కలత లేకుండా నిద్రిస్తాడు. ఒళ్ళు చెమట పట్టేలా పనిచేస్తాడు కనుక కరకర ఆకలి అవుతుంది. ఆ ఆకలి మీదట అంబలి తాగిన అమృతం వలె ఉంటుంది. రేపటికి దాచవలెననేది లేదు కనుక కలత లేదు. ఏ చెట్టు కిందన పడుకుని హాయిగా నిద్రిస్తాడు అని సెలవిచ్చారు భగవాన్. అయితే వాడు నేను సుఖినని అనుకోడు కదా అన్నారు ఆ భక్తులు. అదే వచ్చిన చిక్కు. లోక వ్యామోహం ఏంటంటే ఆ చెట్టు కింద పడుకున్నవాడు ఈ మేడలు మిద్దెలు చూచి అయ్యో ఆ సుఖం మనకు లేదా అని విచారిస్తాడు. అసలు నిజమైన సుఖి వాడే. ఒకసారి ఒక కూలివారిని నేను చూశాను ఈ ప్రాంతంలోనే. మధ్యాహ్నం వరకు మట్టి తవ్వి రోడ్డు పోస్తూ శ్రమపడ్డాడు. బాగా చెమట పట్టి అలసిపోయాడు. ఆకలైంది. కోనేట్లో కాళ్ళు చేతులు ముఖం కడుక్కుని బండ మీద కూర్చుని మూట విప్పాడు. మూటలో ముంత నిండా సంగటి ఉన్నది. సాంబారు ఏదో పైన రవ్వంత చిలికి ఉంది. అంతే, ఇలా పట్టెడు పట్టి హుమ్మని తిన్నాడు. ముంతెడు సంగటి 3 ముద్దలైందేమో. ముంత కడిగి నీళ్లు తాగి చెట్టు కింద చేయి తలగడగా పడుకొని గుర్రు పెట్టాడు. ఆహా, నీవురా భోగివి అని అనుకున్నాను నేను. ఏం తింటే వానికి ఆ సుఖం వచ్చిందంటారు? బ్రతికేందుకు తింటే అన్నీ బలకరమే, తినేటందుకు బతికితేనే శరీరం పాడవుతుందని సెలవిచ్చారు భగవాన్. భగవాన్ సెలవిచ్చింది నిజమే, కానీ మహారాజు అయితే చక్రవర్తిని కాలేదే అని, చక్రవర్తి అయితే దేవేంద్ర పదవి రాలేదే అని విచారిస్తారే కానీ మనకున్న ఆ కూలివాడి సుఖీ.
మనకన్నా ఆ కూలివాడే సుఖీ అన్న తలంపు వారికి ఉండదు కదా అన్నాడు ఆ భక్తుడు. అవును, అదే మాయ. ఆ తలుపు కలిగితే తరించనే తరిస్తారు. మనం అది ఇది అనుభవించి ఉన్నందువల్ల ఆ సుఖం యొక్క విలువ తెలుస్తుంది. యథార్థానికి విరూపాక్ష గుహలో ఉండగా ఎవరిని కానీ ఏదైనా తెచ్చిపెడితే ఇంత తిని మట్టి అడుసుతో కడిగిన అరుగు మీద బట్టైనా లేకుండా పడుకున్నప్పుడు ఉన్న సుఖం ఈ తిండి, ఈ మంచాలు, ఈ పరుపులు, ఈ దిళ్ళ వీటన్నిటిలో కొంచెమైనా గోచరించదు. ఇవన్నీ బంధమే అని సెలవిచ్చారు భగవాన్. 204వ లేఖ. స్వామి ఎక్కడ? 11/9/1948. మట్టి అడుస్తూ కట్టిన అరుగు మీద పడుకున్నప్పుడు ఉన్న సుఖం ఇప్పుడు గోచరించదని భగవాన్ సెలవిచ్చిన మరుదినం కొందరు భక్తులు స్కందాశ్రమానికి వెడతామని భగవాన్తో చెప్పి వెళ్ళి విరూపాక్ష గుహ వైపుగా దిగుతూ అక్కడ విశేషాలన్నీ చూచి వచ్చి భగవాన్ సెలవిచ్చిన అరుగు విరూపాక్ష గుహకు ముందున్న వసారాలోనిదేనా, అది భగవాన్ స్వయంగా కట్టారటే అని శ్రీవారిని అడిగారు ఒకరు భక్తులు. అవునది నిజమే, వచ్చిపోయేవారు కూర్చునేందుకు అనుకూలంగా ఉంటుందని అంతా అనుకున్నాం. సరేనని రాళ్ళు పెట్టి మట్టి అడుస్తూ నేనే కట్టాను, ఆ తర్వాతనే సిమెంట్ చేశారు అని సెలవిచ్చారు భగవాన్. ఆ అరుగు కడుతూ ఉండగా కొత్త వారు ఎవరో వచ్చి స్వామి ఎక్కడా అని అడిగితే అని భగవాన్ని అడిగితే ఎక్కడికో వెళ్ళారని చెప్పి పంపారట కదా అన్నాను. ఆ సంగతి మీకు ఎలా తెలిసిందని నవ్వారు భగవాన్. హెచ్ఎమ్మ గారు చెప్పారు అన్నాను. ఓహో సరి సరి, నిజమే, ఒకనాటి ఉదయాన్నే రాళ్ళు పేర్చి కాళ్ళతో మన్ను తొక్కి ఆ అడుస్తూ అరుగు వేస్తూ ఉన్నాను. వారెవరో కొత్తవారు వచ్చారు. స్వామి ఎక్కడా అని నన్ను అడిగారు. నేను తప్ప అక్కడ మరెవరూ లేరు. అందువల్ల నేనే బదులు చెప్పవలసి వచ్చింది. స్వామియా ఇప్పుడే ఎక్కడికో వెళ్ళారు అన్నాను. ఎప్పుడు వస్తారని వారంటే ఏమో అన్నాను. ఎంతసేపు అవునో ఏమోనని వారు కొండ దిగిపోతూ ఉంటే హెచ్ఎం ఎదురై విషయం అడిగి తెలుసుకుని స్వామిని నేను చూపుతారండి అని వెంట పెట్టుకుని వచ్చింది. ఈ లోపల నేను స్నానం చేసి వచ్చి కూర్చున్నాను. పళనిస్వామి వాళ్ళు వచ్చారు. హెచ్ఎమ్మ అన్నం గిన్నె లోపల పెట్టి నాకు నమస్కరించి లేచి ఆ వచ్చిన వారితో అరుగో వారే స్వామి అంది. పాపం వారు తెల్లబోయి నమస్కరించి, స్వామివారు వీరేనా అమ్మ, ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అరుగు కడుతున్నారు, ఎవరో అనుకుని స్వామి ఎక్కడా అని అడిగాను, ఎక్కడికో వెళ్ళారని సెలవిచ్చారు. నిజమేననుకుని వెనక్కి వచ్చామమ్మా అన్నారు. అదేం స్వామి అలా మాయమాటలు చెప్పి పంపారు పాపం అని హెచ్ఎమ్మ నాతో జగడం పెట్టింది. ఓహో సరిపోయింది, నేనే స్వామినని మెడలో బోర్డు కట్టుకున్నా ఏమి అన్నాను నేను. అదొక తమాషా అని సెలవిచ్చారు భగవాన్. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఒకసారి ఎవరో వచ్చి స్వామి ఎక్కడా అని భగవాన్ని అడిగితే ఇదే విధంగా బదులు చెప్పి పంపారట కదూ అన్నారు ఒక భక్తులు. అవును అది నిజమే, అప్పుడు ఇన్ని కట్టడాలు లేవు, నేను కూర్చుండే ఈ హాలు ఒకటే ఉండేది. ఇది కూడా వంటకని పొగగూడు అది పెట్టి కట్టిస్తే షణ్ముఖం పిల్లయ్య ఉన్నారే, వారి తండ్రి గోపాలం పిల్లయ్య మొదలైన భక్తులంతా పట్టుబట్టి భగవాన్ కూర్చునేందుకు హాల్ లేకుండా వంట ఇంటికి ఏమి తొందర అని పొగగూడు తీసివేసి హాలుగా తయారు చేశారు.
ఈ హాలుకు అమ్మ కోవెలకు మధ్యన వంటపాక, స్టోర్ రూము ఉండేవి. ప్రస్తుతం కరివేపాకు చెట్టు ఉందే, దాని పక్కనే స్టోర్ రూము. అది పాకే. నిత్యం వేకువన లేచి అక్కడ కూర్చొని కూరగాయలు తరిగేవాళ్ళం. ఒకనాటి వేకువన అదేవిధంగా లేచి సామాను గది తలుపులు తెరిచి కూరలు తరుగుతూ కూర్చున్నాను. అక్కడి వారంతా ఏవో పనుల మీద ఎక్కడికో వెళ్ళారు. గిరి ప్రదక్షిణ వెళ్ళేవారు ఇద్దరు ముగ్గురు వచ్చి హాల్లో ఖాళీగా ఉన్న సోఫా చూసి ఉగ్రాణం వైపు తిరిగారు. వారు వస్తూ పోతూ ఉండేవారే. అయితేనేమి, నేను తలంతా దుప్పటి కప్పుకుని కూరలు తరుగుతూ కూర్చున్నానా? ఎవరో అనుకుని, అయ్యా సోఫా మీద స్వామి లేరే, ఎక్కడున్నారు అని నన్ను అడిగారు. ఇదిగో ఇప్పుడే అలా బయటకు వెళ్ళారు, కొంచెం సేపు ఉంటే వస్తారు అన్నాను. వారు ప్రదక్షిణానికి వేళ మించుతుందని వెళ్ళిపోయారు. ఈ సంగతి ఇక్కడ వారెవరో చూచి, అదేమి స్వామి అలా చెప్పి పంపారన్నారు. ఏం చేసేది, స్వామి ఎక్కడా అని స్వామిని అడిగితే నేనే స్వామిని అని చెప్పుకోనా ఏమి అన్నాను. ఆ విధంగా ఎన్నోసార్లు జరిగిందని సెలవిచ్చారు భగవాన్. ఇదంతా విని ఆనాటి నుండి ఉంటున్న భక్తులొకరితో నేనంటే, అదే కాదమ్మా, అప్పుడు ఇక్కడ దండపాణి స్వామి ఉండేవారు కదా, వారు ఇంత బొజ్జ, అంత లావు, పెద్ద గొంతు, కౌపీనం, కాషాయం ఇత్యాదులతో అట్టహాసంగా ఉండే మనిషి. అందువల్ల కృత్తికా దీపోత్సవం సందడి సమయంలో భగవాన్ నవ్వుతూ దండపాణి స్వామిని ద్వారం వద్ద కూర్చోబెడితే బాగుండునే, వచ్చేవారంతా వారే స్వామి అనుకుని నమస్కరించి మన జోలికి రాకుండా పోతారు, మనం సుఖంగా ఉండవచ్చును అని అనేవారు. భగవాన్కు ఏ విధంగానైనా తమ గొప్ప బయటపడకుండా తప్పించుకోవడం అంటే మహా సంతోషమమ్మా అని చెప్పారు ఆ భక్తులు. 205వ లేఖ జ్యోతిష్యము. 29/1948. 4-5 రోజుల క్రితం ఒక దైవజ్ఞుడు వచ్చాడు ఇక్కడికి. వచ్చిన మరుదినం ఉదయం 10 గంటలకు జ్యోతిష్య శాస్త్రరీత్యా భగవాన్ని చాలా చాలా ప్రశ్నిస్తే భగవాన్ సయుక్తికంగా బదులిచ్చారు. సారాంశం ఏమిటంటే, స్వామి, జ్యోతిష శాస్త్రరీత్యా అది అప్పుడు జరుగుతుంది, ఇది ఇప్పుడు జరుగుతుంది, అది ఆ గ్రహబలం, ఇది ఈ గ్రహబలం అని చెబుతారే, అది యథార్థమేనా అన్నది వారి ప్రశ్న. నేను అనే అహంత ఉన్నంత వరకు అన్నీ నిజమే. ఆ అహంత నశించినప్పుడు ఏది నిజం కాదని సెలవిచ్చారు భగవాన్. అయితే అహంత నశించడానికి జ్యోతిషం యథార్థం కాదంటారా అన్నారు ఆ పృచ్ఛకులు. కాదనేందుకేముందండి, చూచేవాడు ఉంటేనే చూడడం ఉంటుంది. అహంత నశించిన వారు చూచినా చూడని వారే. కిటికీ తెరిచే ఉంటుంది, లోపల చూచేవాడుండి చూడాలి కానీ కిటికీ చూస్తుందా అన్నారు భగవాన్. తాను లేకుంటే శరీరయాత్ర ఏ విధంగా సాగుతుంది అన్నారా పృచ్ఛకులు. అదే అదే, శరీరం మనకొక ఇల్లు, నీ ఉంటేనే ఈ ఇల్లు బాగుంటుంది కానీ లేకుంటే బాగుండదు. అందువల్ల మనం ఉన్నంత వరకు నివాసయోగ్యంగా చేసుకుంటున్నాము అన్న విషయం తెలుసుకుని ఆ తెలివిని సదా విడవకుండా ఉండాలి. విడిస్తే శరీరం నేననే భావన వచ్చి బాధిస్తుంది. అప్పుడన్నీ యథార్థమే. ఆ భావన నశించడమే అహం నాశనం.
ఆ అహంత నశించినప్పుడు ఏది నిజం కాదు. జరిగేది జరుగుతుంది, జరగనిది జరగనే జరగదని సెలవిచ్చారు భగవాన్. జరిగేది జరుగుతుంది, జరగనిది జరగనే జరగదని సెలవిస్తారే, ఇక మంచి చేయాలని అనడం ఎందుకు అని మళ్ళీ ప్రశ్న. మంచి చేస్తే సుఖం కలుగుతుంది, అందువల్ల చేయాలన్నారు అని సెలవిచ్చారు భగవాన్. అవును, దుఃఖం ఆగంతకమనే కదా పెద్దల వాక్యం అన్నారా భక్తులు. ఆహా, దుఃఖం ఆగంతకమే, సుఖమే యథార్థం. ప్రతి జీవి సుఖం కావాలని అనడం అసలు తన సహజ స్థితి సుఖరూపం కావడం వల్లనే. ఆగంతకమైన దుఃఖాన్ని పోగొట్టుకోవడానికి అన్ని సాధనలను. తలనొప్పి మధ్యలో వచ్చింది కనుకనే మందు వేసి పోగొట్టాలి. పుట్టింది మొదలు చచ్చేదాకా ఉండేదైతే పోగొట్టుకోవడం ఎందుకు? వ్రణాలు, వ్యాధులు డాక్టర్లు వైద్యం వల్ల తగ్గినట్లే అనేక ప్రతిబంధకాల వల్ల కలిగే దుఃఖం ఆ ప్రతిబంధకాలను శాంతింపజేసి సాధనల వల్ల తొలగించవచ్చును. ఇదొక వ్యాధి, దీనికి మూలం అజ్ఞానం. దానికి జ్ఞానమనే మందు పడితే అంతర్భూతమై ఉన్న అన్ని రకాల వ్యాధులు ఒకేసారి పోతాయి అని చెప్పారు భగవాన్. సాధన వల్ల సద్యః ఫలితాలు కలగడం కద్దా అన్నారా ఉచ్చకులు. కొన్ని సద్యః ఫలిస్తవి, కొన్ని ఫలించవు. ఎందువల్లనంటే తీవ్రత తీవ్రతలు అనుసరించి అది నడుస్తుంది. పుణ్యం కానీ పాపం కానీ తీవ్రంగా చేస్తే వెంటనే ఫలిస్తుంది, నిదానంగా చేస్తే నిదానమే. అయితే దేనికది ఫలించక తప్పదని సెలవిచ్చారు భగవాన్.